హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే, మా ఇంటి వెనకతల గార్డెన్ ఉందని చెప్పాను కదా! అక్కడ అంటే ఇది బ్లూబెర్రీ యొక్క చెట్టు అండి. బ్లూబెర్రీస్ అంటారు కదా! ఇక్కడ యాక్చువల్‌గా కొంచెం కాస్ట్ ఉంటాయి అవి. బట్ మాకైతే ఫ్రీగానే తీసుకోవచ్చనమాట. ఈ చెట్టు అంతా చూసారా? ఫుల్లుగా పోతుంది. ఆ వైట్ ఉన్నవి పండుతాయి అనమాట. ఇలా బ్లూ కలర్ వచ్చేంత వరకు. సో, ఆ బ్లూ కలర్ వచ్చేవన్నీ కూడా మనం పిక్ చేసుకోవచ్చు. అన్నీ మనం ప్లక్ చేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. లేదంటే మనం గ్రేప్స్ ఎలా అయితే తింటామో అలానే తినొచ్చండి. అండ్ చెట్టు పొదలు పొదల్లో పొదలు పొదల్లో ఉన్నాయన్నమాట. ఈ బ్లూబెర్రీస్ అన్నీ కూడాను కొంచెం పుల్లగా ఉంటాయి. అంటే పుల్లగా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటాయండి అవేంటో గానీ. అంటే కొంచెం పులుపుగా ఉంటాయి, కొంచెం స్వీట్‌గా ఉంటాయి. సో, అంటే ఎగ్జాక్ట్ టేస్ట్ అనేది ఉండదనమాట. పుల్లగా ఉంటాయి కొంచెం. చేదుగా అయితే ఉండవు. కొంచెం పుల్లగా, కొంచెం తియ్యగా, కొంచెం చప్పగా అలా ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా అవే అండి. ముందు రోజు చూస్తే అలా నెక్స్ట్ డేకే ఫుల్ అయిపోతున్నాయి. మేము ఎప్పటికప్పుడు పిక్ చేస్తున్నాము. అయినా కానీ పడిపోతున్నాయి కింద. అండ్ ఆ చెట్టుకున్నవే కాకుండా అండ్ కిందన కూడా పడిపోతున్నాయన్నమాట ఎక్కువైపోయి చెట్టుకి. అండ్ ఈ వైట్ కలర్‌లో కనిపిస్తున్నవన్నీ కూడా అట్లా బ్లూకి టర్న్ అయిపోతుంటాయన్నమాట. మేము నిన్ననే తీసామండి. నిన్ననే మేము మొత్తం అన్నీ తీసి మేము బాక్స్‌లో పెట్టాము. బట్ మళ్ళీ ఈ రోజుకి అన్నీ చూసారా ఎలా అయితే వచ్చేసాయో. చాలా అంటే చాలా ఎక్కువ వస్తున్నాయండి. మేబీ సమ్మర్‌లో కదా! ఇంకా లోపల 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 పుట్టలు పుట్టల్లా ఉన్నాయన్నమాట. గుత్తులు గుత్తుల్లాగా. మళ్ళీ ఇవన్నీ కూడా తీయడానికి మాకు టైం పడుతుంది. అట్లానే ఇవి యాపిల్స్ అండి. చూసారా గ్రీన్ యాపిల్స్ ఎంత బాగా పెరిగినాయో. ఇవి కూడా చాలా పెద్దగా సైజ్ అయినాయండి. ఆల్మోస్ట్ చెట్టుకి ఇప్పుడు ఇంచుమించు ఒక 10-15 యాపిల్స్ ఉన్నాయి. ఇదంతా నార్మల్‌గా ఎక్కడో బయట ఫార్మ్ కాదండి. నార్మల్‌గా మనం ఇంట్లో బకెట్‌లో వేసుకుంటాం కదా! అట్లానే అనమాట. ఈ టబ్‌లో వేసాము. అండ్ ఇవన్నీ కూడా యాపిల్సే అనమాట. మామూలుగా ఫస్ట్ చిన్నవి వస్తే మేము ఇంకా ఎదగవేమో అనుకున్నాము. బట్ ఇంత పెద్దవి అవుతాయని మాకు అస్సలు అనుకోలేదు మేమైతే. ఎందుకంటే మాకు తెలీదు కదా! ఇవి ఇంత పెద్దగా కూడా గ్రో అవుతాయని. సో, చూడ్డానికైతే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. రోజు వాటరింగ్ చేస్తాం కదా! ఒక మంచి ఫీల్ వస్తదనమాట. అబ్బా! మనం వాటరింగ్ చేసే ప్లాంట్స్‌కి పళ్ళొస్తున్నాయి, పువ్వులొస్తున్నాయి అని. అండ్ ఇవైతే రోజెస్ అండి. లాస్ట్ టైమ్ అయితే చెప్పాను కదా మీకు, మేము అంటే లైక్ పెట్టట్లేదు దేవుడికి అలానే ఉట్టిగా పోతున్నాయని. కానీ ఈసారి మాత్రం ఓనర్ ఆంటీ చెప్పారనమాట. మీరు తీసి దేవుడికి ఏమైనా పెట్టొచ్చు అని చెప్పి. నాకైతే చాలా బా అనిపించిందండి. అంటే మనం పిల్లల్ని ఎంత ఇదిగా పెంచుతామో, రోజు మనం వాటరింగ్ చేసి, అవి చూసుకొని, వాటిలికి పువ్వులు గానీ, పళ్ళు గానీ కాస్తే అవి మనం చేత్తో పట్టుకుంటే ఆ ఫీలింగే వేరండి. ఇవైతే ఫ్లవర్స్ ఫేడ్ అయిపోతున్నాయనమాట. ఇవి వచ్చి చాలా డేస్ అయింది. బట్ ఇవి మాత్రం ఇంకా వస్తున్నాయి రీసెంట్‌గా. నాకైతే ఇవి చూసినప్పుడు చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తదండి నిజంగా. అంటే అదేదో తెలియని హ్యాపీనెస్ అనమాట నిజంగా. అండ్ సడెన్‌గా ఎందుకనుకోలే, నేను ఎప్పుడు కొంచెం మొక్కలకి నీళ్ళేయడం అవన్నీ కొంచెం చాలా తక్కువ. బట్ మా నాన్నగారు బాగా వేసేవారు. అండ్ ఇది వచ్చేసి అయితే పుదీనా అండి. మేము యూజువల్గా పుదీనా ఇది వాడుకోమంటారు. సో మేము వంట చేసుకునేటప్పుడు లైక్ బిర్యానీ కానీ ఏదైనా చేసుకునేటప్పుడు కొత్తిమీర, పుదీనా మా దగ్గరవే వాడతాం అనమాట. భలే అనిపించింది నాకు కూడా.